నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. కూటమి ప్రభుత్వం పేదల పక్షపాత ప్రభుత్వమన్న palnadu జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కొమ్మలపాటి శ్రీధర్. జోరు వానలో పెన్షన్ల పంపిణీలో పాల్గొన్న నేతలు. శావలపురం పోలీస్ స్టేషన్ ను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎస్పీ కంచి శ్రీనివాసరావు రికార్డుల పరిశీలన. రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలు, లోతట్టు ప్రాంతాల్లో నిలిచిన నీరు. కూటమి ప్రభుత్వం పేదల పక్షపాత ప్రభుత్వమని palnadu జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కొమ్మలపాటి శ్రీధర్ అన్నారు. vinukonda పట్టణంలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో palnadu జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కొమ్మలపాటి శ్రీధర్ పాల్గొన్నారు. vinukonda పట్టణంలోని ఇందిరానగర్ లో జోరు వానలోను ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరుసగా మూడో నెల పెన్షన్లు క్రమం తప్పకుండా పంపిణీ చేస్తున్నామని కొమ్మలపాటి అన్నారు. ఒక్కరోజు ముందుగానే లబ్ధిదారులకు పెన్షన్లు నగదు అందజేయడం జరిగిందన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఒకటవ తారీఖు ముందే ఈరోజు ముప్పై ఒకటవ తారీఖు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి వరుసగా మూడు మాసాలు మాట తప్పకుండా, మడం తిప్పకుండా గవర్నమెంట్ ఎంప్లాయీకి ఏ విధంగా శాలరీ అనేది ఒకటో తారీఖు ఎదురు చూస్తారో అదే విధంగా ఈరోజు పింఛన్ కార్యక్రమం కూడా క్రమం తప్పకుండా ముందుకు నడిపించడంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందనే దాని మీద మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఈ రోజు నాలుగు వేల రూపాయలు ఈరోజు చూస్తుంటే వృద్ధులు, పెద్దలు, అదే విధంగా వితంతువులు వర్షం వచ్చినప్పుడు కూడా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నా యొక్క పింఛను, నా జీతాన్ని నేను తీసుకోవాలి, మాకు చంద్రబాబు నాయుడు గారు పంపించారు అనే ఒక మంచి ఆలోచనతోటి రావటం అనేది కూడా మరి ఒక మాటలో చెప్పాలంటే ఈ పేదవాడికి ఒక పట్టెడు అన్నం పెట్టడం కోసం, వారి అవసరాలు తీర్చడం కోసం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అందరూ మరి హర్షిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఓ మాటలో చెప్పాలంటే జోరును వర్షం కురుస్తున్నప్పుడు కూడా అధికారులు, ప్రభుత్వ అధికారులు ఈరోజు వచ్చి మేము కూడా మేము సైతం బాధ్యతాయుతంగా ప్రభుత్వ ఆదేశాలను పాటిస్తూ మేము ముందుకు నడుస్తాం. మేము కూడా ప్రజాసేవకులము, ప్రజలకి సేవ చేయటం కోసం మేము ఉన్నామనే ఒక దృక్పథంతో ముందుకు నడుస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన బాధ్యత ఈరోజు ఒక ఈ ప్రభుత్వం తరపు నుండి, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ తరపు నుండి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం నుండి, అదేవిధంగా సోదరుల యొక్క సహకారాలతోటి ముందుకు నడవటంలో ఎక్కడా రాజీ పడతలేదనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. తప్పనిసరిగా ఒకటే, ఇదే కాదు ఏ సంక్షేమం వచ్చినా చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు, కూటమి ప్రభుత్వం ముందుంటుంది. పేదవాడిని రక్షించడంలోనూ, పేదవాడిని మరి ఆర్థికంగా బలపరచడంలోనూ ఎక్కడ రాజీ పడకుండా ముందుకు నడుస్తుందని తెలియజేయటంలోనూ సంతోషపడుతూ ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈ రోజున జోరున వర్షం పడుతూ ఉన్న మరి ఒకటో తారీఖు ముందుగానే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ రోజున మా పార్టీ అధ్యక్షులు శ్రీధర్ గారు మా గ్రామానికి రావటం, వినుకొండ పట్టణంలో ఇందిరానగర్లో మనం ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చినటువంటి జనసేన మిత్రులకి, అదేవిధంగా ప్రభుత్వ అధికారులకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రతి మాటను కూడా ఎన్నికల ముందు చెప్పారో దాన్ని ఎంత ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఈ పేదలకు సంబంధించినటువంటి పెన్షన్లు కానివ్వండి, వికలాంగులకి, వయోవృద్ధులకి, వీరితో పాటు అందరికి కూడా ఈ రోజున పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని, పెంచిన పెన్షన్లు ఇచ్చే మూడో నెల కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేపడుతున్నామని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ రోజున వినుకొండ పట్టణం, అదే వినుకొండ వినుకొండ నియోజకవర్గం మొత్తం కూడా ఒకే రోజున పంపిణీని పూర్తి చేసే కార్యక్రమాన్ని మా అధికారులు చేపడుతున్నారు. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి వినుకొండ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారి సూచనల మేరకు మరి ఒకటో తారీఖు సెలవు దినం వచ్చిన సందర్భంగా ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి ఒక రోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ముప్పై ఒకటో తారీఖు ఉదయం తెల్లవారుజామున ఐదు గంటలకే పంపిణీ కార్యక్రమం బోరిన వర్షంలో కూడా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, సచివాలయ సెక్రటరీస్ అందరూ కూడా పాల్గొని ఈ వర్షాన్ని, ఈ భారీ వర్షాన్ని లెక్క చేయకుండా పంపిణీ కార్యక్రమాన్ని ఇప్పటికే యాభై శాతం పూర్తి చేయడం జరిగింది. మిగిలిన యాభై శాతాన్ని కూడా ఈ సాయంత్రం లోపు హండ్రెడ్ పర్సెంట్ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు.
Thank you.
నకిలీ నోటు కేసులో న్యాయస్థానం చిరంజీవి అనే వ్యక్తికి జైలు శిక్ష విధించినట్లు ఈపూరు ఎస్ఐ ఉమామహేశ్వరరావు తెలిపారు. చిరంజీవి రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో నకిలీ ఐదు వందల నోట్లు కూల్ డ్రింక్ షాప్ లో యజమానికి ఇవ్వగా ఆయన నకిలీ నోటుగా గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. నేరం రుజువు కావడంతో నిందితుడికి న్యాయస్థానం ఆరు నెలల జైలు శిక్ష విధించింది. శావలపురం పోలీస్ స్టేషన్ ను పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్ తనిఖీల్లో భాగంగా పోలీస్ స్టేషన్ నిర్వహణ, సిబ్బంది పనితీరు, విధులు, ముఖ్యమైన కేసుల దర్యాప్తు, స్టేషన్లో నిర్వహిస్తున్న కేసు డైరీ మరియు వివిధ క్రైమ్ రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాలను క్షుణ్ణంగా పరిశీలించారు. మహిళా ఫిర్యాదుదారులకు వెయిటింగ్ రూమ్ ఉండాలని, పెండింగ్ లో ఉన్న వాహనాలను త్వరగా డిస్పోజ్ చేయాలని సూచించారు. సత్తెనపల్లిలోని ప్రభుత్వ ఏరియా వైద్యశాలను కలెక్టర్ అరుణ్ బాబు ఆకస్మిక తనిఖీ చేశారు. విష జ్వరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వైద్య సిబ్బందికి సూచనలు చేశారు. రోగులకు సరైన చికిత్స అందించాలని వైద్య సిబ్బందికి ఆదేశించారు. వినుకొండ నియోజకవర్గంలో రెండు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ప్రధాన రోడ్లతో సహా కాలనీలకు నీరు చేరుతుంది. వినుకొండ మండలంలోని గ్రామాల్లో వాగులు పొంగుతున్నాయి. రహదారులన్నీ జలమయమయ్యాయి. అత్యవసరం అయితే తప్ప ప్రజలు బయటికి రావద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. వినుకొండ పురపాలక సంఘం పరిధిలోని కట్టకింద బజార్ నందు పెన్షన్ల పంపిణీలో municipal commissioner M Subhash Chandrabose పాల్గొన్నారు. జోరు వానలో సైతం పెన్షన్ల పంపిణీని కమిషనర్ పర్యవేక్షించారు. సత్తెనపల్లిలో లోతట్టు ప్రాంతాలను పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు పరిశీలించారు. భారీ వర్షాలకు జలమయమైన సుందరయ్య కాలనీ పరిశీలించి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.